కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఏఐసిసి పిలుపు మేరకు పీసీసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉన్నారు. అన్న, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? అమిత్ షా ఏమన్నారు అసలు?
వారు పార్లమెంట్లో రాజ్యాంగం గురించి చర్చ అవుతున్న సందర్భంగా రాజ్యాంగం రచించిన నిర్మాత గురించి పేరు ప్రస్తావన వస్తుంది. వారు ప్రస్తావన వచ్చినప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అని జనాలు అంటే చెప్తున్నప్పుడు వారు ఏలన చేస్తూ అవమానపరుస్తూ అమిత్ షా గారు రాజ్యసభలోనే అవమానపరిచారు కాబట్టి దేశ ప్రజలకి వారు క్షమాపణ చెప్పాలా, వారే రిజైన్ చేయాలి, లేకుంటే ప్రభుత్వం మోదీ గారు వారిని బర్తరఫ్ చేయాలనేది మా డిమాండ్. ఎందుకంటే మీరు చూస్తున్నట్టు వాళ్ళ స్వభావం ఆ రోజు ఆయన మాట్లాడే మాటలలో వ్యక్తమైంది. రాజ్యాంగం మీద ప్రేమ లేదు, అంబేద్కర్ గారి మీద ప్రేమ లేదు, వారిది ఒకటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలి, మోదీ స్వామ్యాన్ని తీసుకురావాలని ఒక ప్రయత్నం. ఈ దేశానికి రాజు లేక మోదీ, మంత్రి లేక అమిత్ షా వ్యవహారం కొనసాగాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి అన్ని చర్యలు తీస్తున్నారు. ఈరోజు దేశ ప్రజలు అందరూ గుర్తించిరు, బాధపడుతున్నందుకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ప్రజల పక్షంలో నిలబడి వారు మనోభావాలు దెబ్బతిన్నది కాబట్టి వారు అమిత్ షా గారు డిమాండ్, అమిత్ షా గారిది ఏంటంటే సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఇంత స్వేచ్ఛగా, సంతోషంగా, సమానత్వంగా, మహిళలకు కూడా సమానం హక్కు కలుగుతున్న సమయంలో
మీరు పక్కన ధర్నాలు చేస్తున్నారు. అసలు అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్కి లేదని చెప్పి బీజేపీ వాళ్ళు అంటున్నారు.
మీరు వాళ్ళు చేసిన తప్పుని ఎట్లా కప్పిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారిని 75 సంవత్సరాల గౌరవం ఇచ్చి వారికి ఫస్ట్ న్యాయశాఖ మంత్రి కూడా పదవి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వారికి ఇంత గుర్తింపు ఇచ్చింది. వారి గుర్తింపు ఇచ్చిందంటే ఆయన ఒక కులము, ఒక వర్గం అని కాదు, ఆయన మేధాస్తుని గుర్తించి వారికి రాజ్యాంగం రచించడానికి కూడా అవకాశం కల్పించి వారికి గౌరవం ఇచ్చింది. ఈరోజు వాళ్ళు చెప్పేదంతా ఏంటంటే దీన్ని డివైడ్ చేయాలనే ఉద్దేశంతో, డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో వీరు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇంత మాట్లాడే బదులు వారు చేసిన తప్పని వాళ్ళే భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్తే అయిపోతుంది కదా. వాళ్ళు క్షమాపణ చెప్పకుండా ఇంకా డైవర్షన్ చేయడం ఇలా దేశ ప్రజలందరూ గుర్తిస్తున్నారు. వారు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం. వారు భారతదేశంకి స్వతంత్రం రాకున్నప్పుడు కూడా భారతదేశం స్వతంత్రం గురించి కూడా పోరాడింది కాంగ్రెస్ పార్టీ, తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీయే భారతదేశ ప్రజలను కాపాడుకుంటుంది. ఇలా సామ్యం కొనసాగించడానికి ఎలాంటి ఆస్కారం ఇవ్వకుండా ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి కాంగ్రెస్ పార్టీ చివరి నిమిషం వారికి మేమందరం పోరాడతామని కూడా తమ ద్వారా ప్రజలు.
చెప్తున్నారు, మోడీ కూడా చెప్తున్నారు కదా, ఏదైతే అమిత్ షా మాట్లాడాడో దాన్ని వక్రీకరించి కాంగ్రెస్ కావాలని రాజకీయం చేస్తుందని మోడీ కూడా అంటున్నారు.
మీరు అన్ని దగ్గర చూసిర్రు. ఇప్పుడు ఇక అందరూ టీవీలు కూడా ఇవాళ రేపు క్లియర్గానే ఉంది. ఆయన ఏమన్నాడు, 7 సార్లు ఇన్నిసార్లు అంబేద్కర్ గారి పేరు తీసుకున్న బదులు దేవుని పేరు తీసుకుంటే స్వర్గానికి పోతారని వారు చెప్పారు. ఆయన అంబేద్కర్ గారి పేరు తీసుకోవడం కూడా వారికి ఇష్టం లేదు. వాళ్ళు ఎలక్షన్ టైంలో పుట్టి వాళ్ళు నమ్మే దేవుని నమ్మితేనే ఓటేస్తారని ఒక దేవుని ముందుకు తీసుకురావడం, ఎలక్షన్ టైంలో దళితుల విషయాలు ముందుకు తీసుకురావడం తప్పితే వాళ్ళకు దళితుల మీద కావచ్చు, వేరే వేరే దేవుళ్ళని మొక్కే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం లేని విధంగా వాళ్ళ వ్యవహారం ఉంది. మొన్న వారి దాంతో మనసులు ఉన్నదే బయటికి వస్తుంది. అదే అమిత్ షా గారు రాజ్యసభలో బయటికి తీసిరు కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా వారికి సరైన బుద్ధి చెప్తారు. మొన్ననే కొంచెం మిస్ అయింది, రానున్న రోజులు సరైన గుణపాఠం చెప్తారు. మేము లాస్ట్ మినిట్ దాకా ఫైట్ చేస్తూనే ఉంటాం వారు దిగొచ్చే వారికి.
ఒక పక్కన మీరు అంబేద్కర్కి అవమానం జరిగిందని ధర్నాలు చేస్తున్నారు, అక్కడ ఇక్కడ కూతవేటి దూరంలో ఏదైతే కేసీఆర్ పెట్టిన అంబేద్కర్కి కనీసం పూలమాల కూడా వేయట్లేదని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
ఇగో ఇక్కడ ఎంత పెద్ద అంబేద్కర్ ఎక్కడున్నా కూడా వారికే సమర్పించుకుంటాం విజ్ఞప్తి పత్రాలు, ఏ బాధలున్నా కూడా వారందరూ కేసీఆర్ చెప్పేది ఏంటంటే కేసీఆర్ మోదీ ఒకటే, ఏ టీం ఇది బి టీము, వారికి ఆయన వెనకకెళ్ళి సపోర్ట్ చేస్తుంది కాబట్టి వారు ఎంత జరుగుతున్నా కూడా వాళ్ళ ఉద్దేశం ఏందో ఇంతవరకు వ్యక్తం చేయలేదు. వారు అంబేద్కర్ గారిని అవమానపరిచిన, దేశ ప్రజలను అవమానపరిచిన, రాజ్యాంగాన్ని మారుస్తా అన్నా కూడా ఆయన పట్టించుకోడు. ఎందుకంటే వారు ఏమంటే అది సై అంటే సై అనాల్సిన పరిస్థితి లేకుండా లోపల పోతారు కాబట్టి వాళ్ళు ఇంటీరియర్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
ఎలా ఉండబోతుంది భవిష్యత్తుకు సంబంధించి ఇంకా ఈ కార్యక్రమాలు ఎలా చేయబోతున్నారు? ఇప్పటివరకు అయితే అమిత్ షా క్షమాపణ చెప్పలేదు, మీరు డైరెక్ట్ పదవి నుంచి తీసేయాలంటారు, నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు, అది సాధ్యమైద్దా?
ఆయనకు ఎలాంటి నైతిక హక్కు లేదు ఆ పదవిలో కొనసాగేదానికి. ఎందుకంటే వారు అంత పెద్ద పదవులు ఉండి వారు అలా మాట్లాడడం సరికాదు కాబట్టి వారు ఆత్మ పరిశీలన చేసుకొని వారే స్వయంగా ముందుకు వస్తే మంచి గొప్ప వ్యక్తిగా ఉండిపోతాడు. లేకుంటే దేశ ప్రజలు ఎప్పటికీ ఆయనని క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు.
ఎవరెవరు వస్తున్నారు ఇప్పుడు మంత్రులు పాల్గొనడం?
అందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళు, అవైలబుల్ ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. పీసీసీ ప్రెసిడెంట్ గారు వస్తారు, ఇంకా అవైలబుల్ ఉన్న మంత్రులు అందరూ వస్తారు.
ఖచ్చితంగా అమిత్ షా ఏదైతే రాజ్యసభలో మాట్లాడిన దానికి ఆ క్షమాపణ చెప్పే వరకు కాంగ్రెస్ పార్టీ అయితే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మోడీ ఖచ్చితంగా బర్తరఫ్ చేసి ఏదైతే మంత్రివర్గం నుంచి తనని తీసేసి జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టామని చెప్తుంది. చూస్తున్నాం కదా, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు అయితే చేరుకున్నారు. మరో పక్కన డిప్యూటీ సీఎం భట్టి కానీ లేకపోతే పీసీసీ ప్రెసిడెంట్ అందుబాటులో ఉన్న మంత్రులు కూడా చాలా మంది వస్తున్నారని చెప్తున్నారు. బట్ ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదు. మరికొద్ది సేపట్లో ఇక్కడ నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఏదైతే లక్డీకాపూల్ కలెక్టరేట్, హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీస్ ఉందో ఆ హైదరాబాద్ కలెక్టర్కి సంబంధించి ఒక వినతి పత్రం, వీళ్ళు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కొన్ని నిబంధనలతో కొన్ని షరతులతో కూడుకున్న డిమాండ్స్ని కలెక్టర్ కూడా అందజేయడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, ట్యాంక్ బండ్ నుంచి.